నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి swiftdizire రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఎందుకంటే డీజిల్ వెహికల్ చాలా అంటే చాలా షార్టేజ్ ఉన్నాయండి. మీకు ఈ వెహికల్ మీద లోన్ కూడా కావాలన్నా మేము లోన్ కూడా చేస్తామండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషను. ఒకసారి మీకు వెహికల్ మొత్తము చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడ్ వ్యూ, టైర్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు. Power window, rear A C, company music system, A C, manual gear చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు.
ఈ ఆడియో కంట్రోల్, ఎయిర్ బ్యాగు చూసి కో డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఏసీ. మీకు రీడింగ్ వచ్చేసి కనీసం ఎనభై రెండు వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఎనభై రెండు వేలు తిరిగింది రీడింగ్ వచ్చేసి. గ్లాస్ ఒకటి ఇలా గీత పడ్డ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్ వచ్చేసి చూసిరు కదా సార్ ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూపించారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు డీజిల్ వెహికల్, మీకు లోన్ కావాలంటే కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి. మీకు ఐదు లక్షల ఆరు లక్షల వరకు కూడా లోన్ అవుతుందండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. వచ్చేసి ఇంకా అలాయ్ వీల్స్ అయితే రావండి, ఆ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కాకపోతే అద్దంకు మాత్రం ఆడ గీత పడ్డది, చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి. మీకు దీని మీద లోన్ కూడా మీకు తెలంగాణలో ఎక్కడైనా ఉండండి, మీకు లోన్ కావాలంటే లోన్ చేయిస్తామండి. డీజిల్ వెహికల్ చాలా షార్టేజ్ అంటే షార్టేజ్ ఉన్నాయి, అందుకని చెప్పని మేము ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే మీరు తెలుసుకోవచ్చు, పెట్రోల్ వెహికల్స్ మా దగ్గర ఒక మూడు బండ్లు ఉండే, మూడు బండ్లు కూడా అమ్మేసినామండి. Twenty one twenty two model అమ్మేసినామండి. ఈ వెహికల్ మాత్రం డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఇది twenty nineteen ending twenty registration అండి వెహికల్ వచ్చేసి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్ తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్కి మాత్రం లోన్ మాత్రం అవైలబుల్ ఉందండి. ప్రతి వీడియోలో చెప్తున్నా, ఫైనాన్సు మేమే ఇప్పిస్తామండి. ఎక్కడన్నా ఉండండి తెలంగాణలో మేము లోన్ ఇప్పిస్తామండి మీకు. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, ఓ మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకొని, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరు. ఎందుకంటే మేమేదో ఎప్పుడు కాదు, మీరు కావాలంటే ఓ మెకానిక్ని కూడా తెచ్చుకొని వెహికల్ చూపించుకొని, మీకు ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా తీసుకొచ్చుకొని వెహికల్ చూపించుకొని, చూపించుకున్న తర్వాతనే వెహికల్కు అది చేయండి. మీకు ఈ వెహికల్ మాత్రం రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మీరు ఎక్కడైనా ఉండండి, తెచ్చి పెట్టండి. మేము ఒక రూపాయి కమిషన్ తీసుకోకుండా మీకు వెహికల్ అమ్మిస్తామండి. మీరు ఏ వెహికల్నా కూడా లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు ఏ వెహికల్నా కూడా తీసుకురండి. తీసుకొస్తే మేము అమ్మిస్తామండి వెహికల్. మా దగ్గర ఒకసారి వచ్చి చూడండి, చూస్తే విజిట్ చేస్తే మీకు అదవుతుందండి. ఈ వెహికల్ మాత్రం రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషను, ఎనభై రెండు వేలు తిరిగింది, ఏడు లక్షల తొంభై వేలు చెప్తానండి. మీరు వెహికల్ వచ్చి చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడవచ్చు. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే, కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. ఎవరికన్నా అంత కాకపోతే మీరు టైంపాస్ కాల్ మాత్రం చాలామంది చేస్తారని టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎవరైనా జెన్యున్గా తీసుకోవాలనుకుంటేనే, సీరియస్గా ఉంటేనే వెహికల్కు ఫోన్ చేయండి. ఎందుకంటే తీసుకునే వాళ్ళ ఫోన్ కూడా మేము లావట్టలేకపోతున్నామండి. అందుకని చెప్పని టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఒరిజినల్గా తీసుకుంటే వాళ్ళ ఫోన్ లావట్టలేకపోతున్నామండి. మీకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, బెల్ ఐకాన్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు నోటిఫికేషన్ రావాలంటే, మా వీడియోలు అప్డేట్ కావాలంటే మీరు బెల్ ఐకాన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మీకు వరంగల్ MANOJ CARS, వరంగల్ కాజీపేట్ MANOJ CARS కండాల డాబా పక్క ఉంటుంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వారికి కాల్ చేయొచ్చు. ఇంకా దీని గురించి ఇంకేమన్నా కావాలన్నా కూడా కింద నంబర్ ఇస్తాను, కాల్ చేయొచ్చు. Okay friends, right.